వచ్చినాయి వచ్చినాయి రామలక్ష్మి, మల్ల ఎన్నికలు వచ్చినాయి రామలక్ష్మి.
ఎప్పుడు ఎన్నికలు జరిగినా దేశ అభివృద్ధిపై జరిగేది. కానీ బీజేపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి అభివృద్ధి ఎజెండా కంటే హిందువులు ముస్లింల మధ్య యుద్ధంగా తీసుకువస్తున్నారు.
వచ్చినాయి వచ్చినాయి రామలక్ష్మి, మల్ల ఎన్నికలు వచ్చినాయి రామలక్ష్మి.
హిందువులు ప్రమాదంలో ఉన్నారని, ముస్లింలు పెరుగుతున్నారని హిందువుల గందరగోళం, భయాందోళనలు సృష్టిస్తున్నారు. మరి నిజంగా హిందువులు ప్రమాదంలో ఉన్నారా? 200 ఏళ్ల బ్రిటిష్ ప్రభుత్వం వలస పాలనలో హిందూ మతానికి ప్రమాదం ఏర్పడలేదు. ముస్లిం మతస్థుడు అబ్దుల్ కలాం ఆజాద్ రాష్ట్రపతిగా, సిక్కిం మతస్థుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హిందూ మతం ప్రమాదంలో లేదు. మరి హిందూ రాజ్యం స్థాపిస్తామని చెప్పే బీజేపీ ప్రభుత్వమే అధికారంలో హిందూ మతం ఎందుకు ప్రమాదంలో ఉంది?
ఏమంటావు ఏమంటావు రామలక్ష్మి, మనం ఓటెవరికి వేద్దామే రామలక్ష్మి.
ఏమంటావు ఏమంటావు రామలక్ష్మి, మనం ఓటెవరికి వేద్దామే రామలక్ష్మి.
పార్లమెంటు ఉభయ సభల్లో 395 ఎంపీలు ఉంటే ఒక్క ముస్లిం ఎంపీ లేడు. 57 మంది మంత్రులు అందరూ హిందువులే. అయినా 14.2% ఉన్న ముస్లింలతో ఏ అధికారం లేని ముస్లింల వలన హిందువులు ప్రమాదంలో ఉన్నారని చెప్పటం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి.
ఓట్ల కొరకు ఒగల మారి మాటలు చెబుతున్నారు, గద్దెనెక్కినంక మనల నడ్డిరుగా దంతరు.
ఓట్ల కొరకు ఒకల మారి మాటలు చెబుతున్నారు, గద్దెనెక్కినాక మనల నడ్డిరగాదంతరు.
అయ్య మనల ముంచె మాయదారి నాయకులొస్తున్నారు, పేద ప్రజలను చంపే పాలకులొస్తున్నారు.
దాని పేర అధికారం చేపట్టి దేశ సంపదను ప్రైవేట్ కార్పొరేటీకరణ చేయటం తప్ప మరొకటి లేదు.
మనల ముంచె మాయదారి నాయకులొస్తున్నారు, పేద ప్రజలను చంపే పాలకులొస్తున్నారు.